సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నిన్న జరిగిన కాంగ్రెస్ మీడియా సమావేశంలో మహిళా నాయకులు కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన తీరుపై మున్సిపల్ చైర్పర్సన్ గన్నే వనితభూమిరెడ్డి మహిళలతో కౌన్సిలర్లతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి మాట్లాడేందుకు మహిళలు లేని ప్రతిపక్షాన్ని ఎదిరించే దమ్ము లేక ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఇష్టానుసారంగా మాట్లాడేంతవరకు సమంజసం అన్నారు. దుబ్బాకలో రెండుసార్లు డిపాజిట్ కోల్పోయిన నియోజకవర్గ కార్యకర్త లేక నియోజకవర్గం నుండి ఆరుగురిని తెచ్చుకుని మీడియా సమావేశం పెట్టి ప్రతిపక్షాలపైన ఎదుర్కోలేక ఇష్టానుసారంగా మాట్లాడుతానని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సంవత్సరాలు మా కేసీఆర్ పాలనలో మీరు ఒక్కరు కూడా కనవల్లే ఇంతవరకు. అసలు నువ్వు ఎప్పుడన్నా కనబడ్డావా ఈ దుబ్బాకల? అసలు నీ ఫేస్ ఎప్పుడన్నా కనబడ్డదా? నిన్ను ఎలా అధ్యక్షురాలు కావచ్చు, మా దాంట్లో ఎప్పటి నుంచో ఉన్నారు కార్యకర్తలు కానీ పనిచేసిన వాళ్ళు. నువ్వు దుబ్బాకు వచ్చి మాట్లాడు ఏదైనా ఉంటే. కానీ కత్తి కార్తిక గురించి అట్లా మాట్లాడడం పద్ధతి కాదు. ప్రతి ఒక్క బిడ్డకు ప్రతి ఒక్క ఊరికి పోయి ఏ పార్టీ ఆ పార్టీ అని చూడలే, ఐదైదు వేలు ఇచ్చింది ఆడపిల్లకు. ఆమె గురించి నువ్వు మాట్లాడే పద్ధతి మార్చుకో. నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే దుబ్బాకు తెలంగాణ తల్లి దగ్గరికి రా, మేము కూడా వస్తాం, చూసుకుందాం అప్పుడు. నువ్వు ఏడో ఉండి దొంగచాటు ఉండి మాట్లాడే మాట్లా పద్ధతి కాదు ఇది. జై తెలంగాణ.
తీసుకుంటూ మాట్లాడే మీకే విజ్ఞతగా వదిలేస్తున్నాం అటువంటి మాట్లా మాట్లాడము. కానీ మీరు పద్ధతి మార్చుకొని మహిళలను కూడా చూసుకుంటూ ఆలోచించుకుని మీరు మాట్లాడు, ఒక మహిళ మాట్లాడే మాట్లాడు మాటలు కావాలి. మీరు సమాజంలో తిరుగుతున్నారు కాబట్టి ఒక నాయ నాయకత్వ లక్షణాలు ఉంటే మహిళలను అసభ్యకరంగా మాట్లాడు బంద్ చేసి ఎవరికి ఎట్లా విలువ ఇయ్యనో అట్లా ఇచ్చుకుంటూ మాట్లాడాలి. లేదంటే మీరు ఖబర్దారమ్మ, మీరు ఊళ్ళలో కూడా మేము తిరగనీయమని చెప్పి హెచ్చరిస్తాము.
జై తెలంగాణ. నిన్న మాట్లాడిన విధానం, ఆమె మా ఊరి వ్యక్తి కాదు, మా కాన్స్టిట్యున్సీ వ్యక్తి కాదు, ఆమె మా మండలంలో కూడా లేదు. నీ పుట్టుకేడ పుట్టినావో మాకు తెలియదు, కానీ నీ మాట్లాడే విధానం మాత్రం మంచిగా లేదు. నీ మాట్లాడే విధానం మార్చుకోకుంటే మేము తగిన చర్యలు నీ మీద తీసుకోవాల్సి వస్తుంది. మేము ఎందుకంటే నెమ్మదిగా చెప్తున్నాం. నువ్వు నాలుకే కోసేస్తా, ఏలు చూపెట్టుడు ఎంత గలీజు రీతి, గలీజు వాళ్ళకే వస్తుంది కానీ మంచి వాళ్ళకి రాదు. అయినా నీ హోదేందో నీ పదవేందో మాకు తెలియదు. నీది ఎంత పెద్ద.
కానీ నిన్న ఏం మాట్లాడినావు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎలా మాట్లాడినావు, అసలు ఆడదానివేనా నువ్వు మాట్లాడడానికి? ఏం మాట్లాడినావు? కత్తి కార్తీక అక్కను తొక్కుతావా? ఏం మాట్లాడు, నాలుకకు వస్తావా? అదే ఒక్క చేయి నువ్వు చూపెడితే పది చేతులు మేము చూపెడతాం. అదే నా మాట్లాడే పద్ధతేనా? అసలు ఆడదానివేనా మాట్లాడు?